ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, గ్లాసు నీటితో ఇలా చేస్తే చాలు, 5 నిమిషాల్లో నీ కోరిక ఎంత పెద్దదైనా కూడా అది పూర్తిగా తీరిపోతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది చూడాలి. ఆ వీడియో కోసం కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనమందరం కూడా నమ్ముతాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఫుల్ వీడియోని చూడండి. జై సాయిరామ్. ఓం సాయిరామ్.